ఇటీవలే పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో పాము కాటుకు గురై మృతి చెందిన విద్యార్థి అనిరుద్ కుటుంబ సభ్యులను సిరిసిల్ల ఎల్లారెడ్డిపేట మండల రాచర్ల బొప్పాపూర్లో పరామర్శించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ 6వ తరగతిలో మొన్ననే అడుగుపెట్టి గత సంవత్సర కాలంగా కోరుట్ల ప్రభుత్వ హాస్టల్లో చదువుకునేవాడు. ఈ యొక్క దురదృష్టం చాలా బాధాకరమని, తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో మనల్ని పెంచి పెద్ద చేసి చదువుకొని భవిష్యత్తులో ఎదగాలని కోరుకుంటారు. తల్లిదండ్రులకు ఇది ఎంతో బాధాకరమైన విషయమని అన్నారు.
తరగతిలో మొన్ననే ఈ జూన్ మాసంలో అడుగుపెట్టి గత సంవత్సర కాలంగా కోరుట్ల ప్రభుత్వ పాఠశాలలో హాస్టల్లో చదువుతూ మరి దురదృష్టవశాత్తు నిజంగా కూడా అత్యంత బాధాకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉండే అపరిశుభ్ర వాతావరణంలో చివరికి స్కూల్ ఆవరణలోకి పాములు రావడం వల్ల ఇవాళ ఒకరు కాదు ఇద్దరు విద్యార్థులు మరణించి మరొక విద్యార్థి విషమ పరిస్థితిలో ఉన్న ఒక బాధాకరమైన దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎంతో మంది తల్లిదండ్రుల కడుపు కోత కారణమవుతా ఉంది. ఎందుకంటే ఇందులో రాజకీయాలు అవసరం లేదు. ఏదైనా దుర్ఘటన జరిగితే తప్పకుండా మానవతా హృదయంతో ఆ 36 కుటుంబాలు ఏవైతే గుండె కోతకు గురైనాయో ఆ కుటుంబాలకు దయచేసి ఆదుకోండి. ఎందుకంటే వాళ్ళంతా పేద పిల్లలు, వాళ్ళ మీద గంపెడు ఆశలు పెట్టుకున్నారు తల్లిదండ్రులు.